హాయ్ హలో అండి, welcome to Sri Srinivasa Kanchi sarees, Rajahmundry Tadithota P S V complex అండి. ఈరోజు మనం చూపించబోయే ఐటము కొంచెం డిఫరెంట్ ఐటమ్ చూపిస్తున్నామండి. రెగ్యులర్గా మనకి ఏంటంటే ఇలాంటి ఐటమ్ వచ్చేదండి, లాంగ్ బార్డర్స్లో ఇలాగ బ్రైడ్ బ్రొకెట్ లాగా వచ్చేటివి. ఇప్పుడు మనం ఏం చేసామంటే దీన్నే కొంచెం మార్చామన్నమాట. టిష్యూలోనే ఇలా బుట్టి టైప్లో చేసామన్నమాట అండి. ఇప్పుడు అలాంటి ఐటమ్స్లో కలర్స్ అన్నీ చూపిస్తామండి. ఇప్పుడు ఇలా వస్తాయండి మనకు వింటేజ్ కాన్సెప్ట్ అనమాట. మనకు పట్టు బై పట్టులో వచ్చేది ఇప్పుడు టిష్యూ బై పట్టులో ఇలా బుట్టీస్ వేసి దూరం దూరంగా చేస్తున్నాం అనమాట. ఇందులో కలర్ చార్ట్ కూడా అన్ని ఫుల్గా అవైలబుల్ అండి మన దగ్గర. డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. పళ్ళు కూడా చాలా క్లాసీగా ఉంటుందండి, మనకు బుట్టీస్ వస్తాయండి. అన్నీ కూడా ఈక్వల్ బార్డర్ అండి, స్మాల్ బార్డర్స్లో బుట్టీస్ అనమాట. కలర్ చార్ట్ ఫుల్గా ఉంటాయండి మన దగ్గర. ఇప్పుడు కొత్తగా ప్లాన్ చేసి చేసామన్నమాట అండి. ఇది వైలెట్, వైలెట్లో బుట్టీస్. ఇది గ్రీన్ అండి, గ్రీన్లో బుట్టియే డబల్ కార్డు బుట్టి అండి. ఇలా డిఫరెంట్గా కనిపిస్తుందండి, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయండి. వెయిట్లెస్ అండి, వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. వెయిట్ మీకు హెవీ బ్రైడ్ కాకోకుండా డీసెంట్గా సింపుల్గా కావాలంటే ఇలాంటి ఐటెం చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇంకా మార్కెట్ కూడా ఎక్కువ రిలీజ్ కాలేదండి, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర. ఎవరికైనా పెళ్లి కూతురు వాళ్ళకి పెళ్ళిళ్ళు కొంచెం కుదురుతున్నాయా ఉన్న అన్న వాళ్ళకి ఇలాంటి ఐటెం డిఫరెంట్గా ఉంటుందండి. అంటే ఎక్కువగా బ్రైడ్ శారీస్ చూసి చూసి కొంచెం బోర్ కొట్టేసి ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి కొంచెం ఎక్స్క్లూజివ్గా మొత్తం ఆల్ కలర్స్ అవైలబుల్ అండి. పళ్ళు కూడా ఒకదానికొకటి డిఫరెంట్గా ఉంటాయండి అన్నీ కూడా. బాటిల్ గ్రీన్ అండి ఇది, ఇది లావెండర్ పింక్ అండి. శారీ మాత్రం చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటుందండి, కానీ గ్రాండ్ లుక్ ఉంటుందండి, రిచ్గా గ్రాండ్ లుక్ ఉంటుందండి, అఫీషియల్గా ఉంటుందండి ఇదంతా. వైలెట్, ఇది చిల్లీ రెడ్ అండి. చిల్లీ రెడ్లో డబుల్ కార్డు బుట్ట.
చాలా క్లాసీగా ఉంటుందండి ఐటమ్ మాత్రం ఇది. ఇలాంటి వాటికి కానీ బ్లౌజ్ వర్క్ చేసుకుంటే ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కలర్స్ అండి, Variety variety colours, variety variety designs ఉంటాయండి మన దగ్గర. ఇది గ్రే కలర్ అనమాట ఫైనల్గా. ఇలాంటి ఐటమ్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటామండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి ఐటమ్స్ అన్నీ వెరైటీ వెరైటీ అన్నీ కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే అండి, thank you అండి.